స్థానిక 19వ వార్డు మాదిగ భవనంలో మాదిగ కుల సంఘం మరియు మాదిగ యువజన సంఘంకి జరిగిన ఎన్నికలలో కుల అధ్యక్షుడు కోసం ముగ్గురు అభ్యర్థులు పోటీ చేయగా గడిపే మల్లేష్ సమీప అభ్యర్థి చిట్యాల రాజయ్య మీద 9 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. మరియు యువజన సంఘ అధ్యక్షునికి ఇద్దరు అభ్యర్థులు పోటీ చేయగా అధ్యక్షులు చెరిపోతుల సాగర్ సమీప అభ్యర్థి కొంకటి కిషోర్పై 15 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. కుల ప్రధాన కార్యదర్శిగా ఆకారపు రాజ్ కుమార్ మీద 9 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. యువజన సంఘం ప్రధాన కార్యదర్శిగా కాతా మహేష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికలకు ఉపాధ్యాయ మిత్రులు పరిశీలకులుగా గౌరవ వార్డు కౌన్సిలర్ బొజ్జ హరీష్ నేతృత్వంలో ఎన్నికలు సజావుగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కమిటీ కులాభివృద్ధికి మరియు వార్డు అభివృద్ధికి తోడ్పాటు అందించాలని అంబేద్కర్ నగర్ కాలనీ ప్రజలు, పెద్దలు, మహిళలు, యువకులు కోరుకుంటూ అభినందించారు.
అధ్యక్షునిగా గడిపే మల్లేష్ గారు గెలుపొందడం జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా గడిపే బాలు గారు ఎన్నిక కావడం జరిగింది. అలాగే యువజన విభాగంలో అధ్యక్షునిగా జేరిపోతుల సాగర్ గారు ఎన్నిక కావడం జరిగింది. అలాగే ప్రధాన కార్యదర్శిగా తాత మహేష్ గారు ఎన్నిక కావడం జరిగింది. ఈ యొక్క ఎన్నికలో వార్డు ప్రజలందరూ కూడా పాల్గొని మంచి మంచి తోడ్పాటుతో ఈ ఎన్నికలు జరగడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఎలాంటి గొడవలకు తావు లేకుండా అందరూ కూడా సహకరించడం జరిగింది. ఈ ఎన్నిక యొక్క ముఖ్య ఉద్దేశం వార్డు అభివృద్ధి కోసం, వార్డులో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడం కోసం, అలాగే మా కులానికి జరిగేటువంటి ఏమైనా అన్యాయం జరిగినా కూడా ఈ కమిటీ ద్వారా మేము దాన్ని ఎలా అంటే అలా పోరాటం చేయడానికి ఒక ధైర్యం కోసం ఈ కమిటీ నిర్వహించడం జరిగింది. అలాగే వార్డులో ఉన్న ఎలాంటి సమస్యలైనా కానీ గొడవలైనా కానీ ఈ కమిటీ ద్వారా మేము పరిష్కరించుకోవాలని ఒక ఐక్యంగా ఉండాలి, ఏకతాటికి వచ్చి ఈ కమిటీ వేయడం జరిగింది. అలాగే ఈ కమిటీ కూడా పూర్తి స్థాయిలో ఈరోజు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి కాకుండా కార్యవర్గ సభ్యులు, అలాగే వివిధ స్థాయి యొక్క సభ్యులను కూడా మేము త్వరలోనే నియమించుకోవడం జరుగుతుంది. ఈ పూర్తి అయిన తర్వాత ఈ కమిటీ ద్వారా, ఈ అధ్యక్షుల ద్వారా మేము ఇంకా కొన్ని సమస్యలు పరిష్కరించుకోవడానికి పరిష్కారం ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మాకు ఎన్నికల్లో సహకరించినటువంటి వార్డు ప్రజలకు, అలాగే మా వార్డులో ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం ఎన్నికలు వాళ్ళకి వివిధ హోదాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళనే ముఖ్యంగా పెట్టుకొని ఎన్నికలు నిర్వహించడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.